వసుంధర.
జై శ్రీరామ్ స్వామి. స్వామి 121 సర్గలో 34వ శ్లోకం స్వామి. జతు కాష్టాల వలె అసదృశ వస్తువుల సంబంధము సిద్ధించుననినా అట్టు కాదు. ఈ ఉదాహరణ సరికాదు. ఎట్లనైనా పై రెండును అవిద్యాంతర్గతములే గాన సదృశ వస్తువులే యగును. ఇవి అర్థమైంది స్వామి. నేను చదివితే ఇందాక అర్థం కాలేదు. అంటే సదృశ వస్తువులు అసదృశ వస్తువులు సంబంధం ఇక్కడ కొన్ని శ్లోకాల్లో చెప్పారు. అవి సంబంధం చూపిస్తున్నారంటే అసదృశ వస్తువులు అనేవి కూడా ఉంటాయా? అసదృశ వస్తువులు అనేవి ఏమీ ఉండవు కదా అని డౌట్ వచ్చింది స్వామి.
ఇక్కడ లోకానుభవము, పారమాత్మిక అనుభవం అనే రెండు అనుభవాలు కనిపిస్తున్నాయి.
స్వామి
లోకానుభవం అనేది ఊహాత్మకం, సంకల్పాత్మకం. ఊహని వాస్తవం అని నమ్మితే అవిద్య. ఊహని ఊహగా గుర్తించి ఆత్మస్మరణలో ఉన్నట్లయితే అది విద్య. విద్య మోక్ష అనుభవానికి కారణం అవుతుంది, మోక్ష అనుభవ రూపంలో ఉంటుంది, అంటే అద్వయ అనుభూతి రూపంలో ఉంటుంది. అవిద్య లేని వస్తువుని ఉన్నట్లుగా అనిపింపజేస్తూ ఉంటుంది. అక్కడ బంధము, మోక్షము, సదృశ్యము, అసదృశ్యము ఇత్యాది మాటలన్నిటికీ తావు ఉంటుంది. పారమాత్మిక అనుభవంలో సదృశ్యత్వము, అసదృశ్యత్వము లేవు. లోకానుభవంలో సదృశ్యత్వము, అసదృశ్యత్వము ఇంకా ఎన్ని రకాలుగా అయినా మనం మాట్లాడుకోవడానికి ఇక్కడ వీలుంటుంది. ఊహకు అడ్డేముంది? అర్థమైంది కదా. అజ్ఞానానికి కూడా అంతు పొంత ఏమి ఉండదు. అక్కడ ఎన్ని రకాలుగా అయినా ఏ విధంగా అయినా దాన్ని స్థాపించవచ్చు యుక్తితోటి, మనం అనుకునేదాన్ని. అందువల్లనే ఇన్ని మతాలు ఆచరణలో ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటారు. ఒక్కో మతం, ఆ మతానికి సంబంధించిన ఆ జాతులు, అంటే దాన్ని అనుసరిస్తున్న ఆ విధానాన్ని అనుసరిస్తున్న జాతులు అవిచారణతోటే అంగీకరించిన తర్వాత విచారణ చేస్తూ దాంట్లో వాళ్ళు ఏవేవో కనిపెడుతున్నట్లుగా, గొప్ప స్థితిని సాధిస్తున్నట్లుగా వాళ్ళు చెప్పుకునే మాటలు, ఇవన్నీ కూడాను అవిద్యాంతర్గతమైన సిద్ధాంతాలు అన్నమాట.
పరమ విద్యాంతర్గతమైన అంటే పరమస్పృహ లోపల ఉండే స్థితి ఏదైతే ఉన్నదో దాని యందు సదృశత్వము అసదృశ్యత్వము అనే మాటకు అర్థమే లేదు. ఎందువల్లంటే రెండో వస్తువే లేదు అక్కడ. సర్వము తత్స్వరూపమే ఉన్నది ఆ స్థితి యందు. ఇప్పుడు పారమాత్మిక అనుభూతిని పొందుతూనే జగదనుభవం పొందినప్పుడు సర్వం ఆత్మసమంగా ఆత్మమయంగా కనిపిస్తుందే తప్ప అన్యంగా తోచదు. ఇదే జీవన్ముక్తి అనే పేరుతోటి కూడా చెప్పబడుతుంది. ఓకేనా?
స్వామి అర్థమైంది.
ఇది తత్వం. కంటికి కనపడేది, మనోరచనకి అందేది, మనో ఊహకు అందేది, నేను నీవు ఇత్యాదిగా అనేకత్వంగా భాషించేది సర్వము మనస్సు మాత్రమే. ఈ మనస్సే అవిద్య. మనస్సు తన వైపు తాను తిరిగినప్పుడు, లేదు తన స్వరూపాన్ని తాను దర్శించదలుచుకున్నప్పుడు, తన సారం ఏమిటని చెప్పి చూసుకోదలుచుకున్నప్పుడు, తనకు రూపం లేదనే విషయాన్ని తాను గుర్తించినప్పుడు వాస్తవంగా అది ఉంటుంది, వస్తువుగా ఉంటుంది. అదే సంగతి. ఇది తత్వం. ఈరోజు ఒక పోస్ట్ ఇచ్చాను యాదృచ్ఛికంగా, అదే వచ్చింది. చూడగలవా? చూసి చదవగలవా పోస్టు?
ట్రై చేస్తాను.
మన సుసంగ నువ్వు చదువు లేకపోతే.
స్వామి జై శ్రీరామ్ స్వామి. శ్రీరామునికి జయం. మనసా, లెక్కకు అందనన్ని రూపాలతో క్షణం తీరికలేని నా సాటిలేని వీక్షణాశక్తివి శక్తివి కదా నువ్వు. నాదానా, నన్ను చూడదలచిన నీ ఈ సత్సంగ రూపం దొడ్డది, కానీ నేను అరూపిని. నీ రూపధారణ ఆత్మ నివేదనను మానిన తక్షణమే నాతో నీ శాశ్వత అనన్య పరమసుఖ సంగమం. నారాయణి, నా విజయలక్ష్మి, నీ సత్సంగ రూపం చరమం, పరమ జాగ్రత్ప్రదం, పరమశివం, పరమసుందరం, పరమ సత్యలోచనం. ఇప్పటికి గాని నీకు నన్ను చూడాలనే బుద్ధి పుట్టలేదు. Love you.
ఈ పోస్టు మాటి మాటికి చదవండి, లేకపోతే మా రసజ్ఞం చెప్తుంది, వినండి.
అర్థమవుతుందా?
స్వామి.
ఇది తత్వం, వేరే ఏం లేదు. అన్యం ఉందనే భావన నీకు కలగటంతో సంసారం, చావు పుట్టుకలు, మధ్యలో జరామరణాలు, జరా వ్యాధులు ఇవన్నీ కూడాను వచ్చి కూర్చుంటాయి. ఎప్పుడైతే నీకు సర్వం ఆత్మమయంగా కనిపిస్తుందో ఈ శరీరంలో ఉండే క్రిమిజాలము, రోగాన్ని కలిగించేది, రోగాన్ని తగ్గించేది సమస్తము కూడా ఆత్మమయమై కనిపిస్తుంది. అప్పుడు నీకు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, నీ వాళ్ళెవరు, నీ వాళ్ళు కాని వాళ్ళెవరు, నీవు కాక ఉన్నదెవరు? ఈ సత్యం బోధపడటమే ఈ దృశ్యంతో సాధ్యమవుతుంది. ఇదే సత్సంగ దృశ్యం. దీని తర్వాత మరి దృశ్య ఆసక్తి కానీ దృశ్య బద్ధత్వం కానీ ఉండదు. దృశ్య ఆవిష్కరణ జరిగినా ఆత్మకు అన్యంగా, అంటే నీకు అన్యంగా ఏమీ కనపడదు. సర్వం నీ స్వరూపమై కనిపిస్తుంది. ఈ శరీరానికి ఉపయోగపడుతూ దీని యందు జీవిస్తున్న కోటాను కోట్ల సూక్ష్మజీవులు, అలానే ఈ శరీరాన్నే ఆశ్రయించి ఆహారం అని భావించి, లేకపోతే ఈ శరీరంలోని సూక్ష్మజీవుల్ని మరొక సూక్ష్మజీవి ఏదైతే ఆశ్రయించో లేకపోతే ఆశిస్తూ ఉందో, తింటూ ఉందో, ఇదంతా చిన్మయం కాక మరేంటి? ఎటు చూసినా చైతన్యమే కదా. నేను అని చెప్పబడే ఈ శరీరంతో చూసినా అది చైతన్యాత్మకం, చేతనవంతమై కనిపిస్తూ ఉంది. దాన్ని ఆశ్రయించుకుని ఉన్నవి చేతనాలై ఉన్నాయి. ఎక్కడికక్కడ అహంకారం వర్తిస్తూ ఉన్నది. ఈ అహంకారాల మధ్య అవిద్యతో వ్యవహారం ఏదైతే ఉన్నదో అది సంసారం అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. అది మనుషులకే కాదు, దేవతలకి సంసారం ఉన్నది, రాక్షసులకి సంసారం ఉన్నది, సమస్త జీవరాశులకి సంసారం ఉన్నది. ఇన్ని జీవరాశులు లేవు, అనుభవానికి కొదవలేదు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాహ నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. ఇది కృష్ణగానం, పరమసుందరం, పరమసత్యం, పరమోపదేశం. అనుభూతి కొదవలేదు, అది ఉండని క్షణం అనేది ఉండదు. అనుభూతిలో భిన్నత్వం కనిపిస్తూ ఉన్నది. దాన్ని విశ్వసించావా, ఇదిగో ఈ శోకం నీకు తప్పదు. కాక ఇప్పుడు నేను చెప్పబోతూ ఉన్న పరమసత్యాన్ని, చెబుతూ ఉన్న పరమసత్యాన్ని వీక్షించగలిగావా? నన్ను ఆశ్రయించినందువల్ల నా నుండి నా దయ వల్ల నీకు కలిగే ఆ జ్ఞానాన్ని నువ్వు పొందావా? అరూపినైన నాతో అరూపువైన నీవు శాశ్వతంగా ఉంటావు. కానట్లయితే రూపధారణ చేస్తూ నిరంతరం నానా జీవిత అనుభవాలను పొందుతూ, కష్టసుఖ అనుభవాలను పొందుతూ దిక్కు దారి లేకుండా తిరుగుతూ ఉంటావు. నిన్ను మించిన పిశాచం ఇంకోటి లేదు. అప్పుడు నువ్వు పిశాచాలకు భయపడే లక్షణం నీకుంది కదా, కానీ నిన్ను మించిన పిశాచం ఏమిటి? ఎన్ని రూపాలు ధరిస్తూ ఉన్నావు, ఎన్ని జీవితాలు చూస్తున్నావు, ఎన్ని జననాలు, ఎన్ని మరణాలు, ఎన్ని బంధుత్వాలు, ఎన్ని శత్రుత్వాలు, ఎన్ని మిత్రత్వాలు, ఎన్ని జయాలు, ఎన్ని అపజయాలు, ఎన్ని చూస్తున్నావు నువ్వు? ఎంత చూసినా చివరికి నేనే కదా, నా శక్తివే కదా నువ్వు. కాబట్టి మనసా మేలుకో, నా వైపు చూడటానికి ఇచ్చగించు. నన్ను నీవు ధారణ చేస్తున్న రూపాలతోటి చూడలేవు. నీవు ధారణ చేస్తున్న రూపాలన్నీ నేనే, నా శక్తివి కదా నువ్వు. అవన్నీ ఏ ఏ రూపాలతోటి నన్ను అనుభవించాలనుకుంటున్నావో, నన్ను అనుభూతి చెందాలనుకుంటున్నావో ఆ రూపాలతోటి సంపూర్ణంగా చేయలేవు. ఈ రూపగ్రహణాన్ని వీడి అరూపువై ఉండు. అప్పుడు నేనే నీవు, నీవే నేను. మనము అనే మాటకు అర్థం లేని కైవల్యం. ఇది సంగతి. దానికి ముందుండే చరమ దృశ్యం ఏదైతే ఉందో అది సత్సంగం, అది ఆరాధన, అది భక్తి, అది సాధన. ఈ తత్వం అర్థమైతే ఇంకెటువైపు చూడవలసిన అవసరం లేదు. నీ వైపు చూసుకుంటే నన్ను చూచినట్లే, నా వైపు చూస్తే నిన్ను చూచినట్లే. చూపు ఉంటుంది, గురుటితనం ఉండదు. ఇది సంగతి. వసుంధర, ఈ మాటలు మళ్ళీ మళ్ళీ విను.
వింటాను స్వామి.
విని ఈ తత్వాన్ని అర్థం చేసుకొని పూర్ణంగా అదిగా మారటానికి నీ బుద్ధిని సిద్ధం చేయి.
స్వామి.
చేస్తే ఆ పని జరిగిపోతుంది. ఇప్పటి వరకు నీవు సంకల్పించినవే నీ జీవిత రూపంలో సిద్ధించుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నీవు సంకల్పించినవి ఏవి నీ దగ్గరికి రావడం లేదు. నువ్వు మర్చిపోయినా నీ పూర్వపు సంకల్పాలన్నీ కర్మ ఫలాలై నీ జీవిత రూపంలో నీకు ప్రాప్తిస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఈ జీవితానుభవం నేనే, నేను అరూపిని కాబట్టి నీవు కూడా అరూపివే. ఈ విషయాన్ని గుర్తించు.
స్వామి.
ఇంకేమున్నాయి?
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
జయ రామ్ జయ రామ్ నారాయణ గురు రామ్ గురు రామ్ నారాయణ.
నీవే దిక్కువు నారాయణ, సద్గురు స్వామి నారాయణ.
విడువకు నన్ను నారాయణ, చేకొను సేవకు నారాయణ.
చేయకు జాగు నారాయణ, నేను నీవైతే నారాయణ.